అందరికీ నమస్కారం. సత్యానృతా చ పరుషా ప్రియభాషిణీ చ హింసాదయాళురపి చార్థపరావదాన్యా నిత్యవ్యయా ప్రచుర నిత్యధనాగమా చ వారాంగనేవ నృపనీతిరనేకరీతిః. అంటే రాజనీతి అనేది ఒక్కొక్కసారి ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటుందట. ఒక్కొక్క చోటేమో సత్యంగా ఉంటుంది, ఒక్కొక్క చోటేమో అసత్యంగా ఉంటుందట. ఒక్కొక్కసారేమో రాజనీతి కఠినంగా కనిపిస్తుందట మనకి, ఒక్కొక్కసారేమో అదే రాజనీతి చాలా మృదువుగా కనిపిస్తుందట. ఒక్కొక్కసారి రాజనీతి హింసిస్తుందట, అదే రాజనీతి ఒక్కొక్కసారి దయని చూపిస్తూ ఉంటుందట. అదేవిధంగా ఒక్కొక్కసారి రాజనీతి పిసినారితనాన్ని చూపిస్తే ఇంకోసారేమో అదే రాజనీతి దాన గుణాన్ని, దాతృత్వాన్ని చూపిస్తుందట. ఒక చోటేమో రాజనీతి ఎప్పుడూ వ్యయం ఖర్చు చేస్తూ ఉంటే, ఇంకొక చోటేమో రాజనీతి ఎప్పుడూ అర్థిస్తూ ఆదాయాన్ని ఇస్తూ ఉంటుందట. ఈ విధంగా రాజనీతి వేశ్యలాగా పలుపోకలు పోతూ ఉంటుందట. ఇది ఈ శ్లోకం యొక్క భావం.